హలో అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, అందరూ బాగుండాలి. ఈరోజు నేనైతే ఎర్లీ మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపించేసి బయటికైతే వెళ్ళాము. ఇందాకే వచ్చాను. వచ్చిన తర్వాత మా పిల్లలకంట ముస్లిమ్స్ రంజాన్ స్పెషల్గా చేసుకుంటారు కదా ఖీర్ కుర్మా, అది కావాలని అడిగారు. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి తేలేను కాబట్టి పిల్లల కోసం అయితే సేమియా పాయసం అయితే చేసిద్దామని కిచెన్లోకి అయితే వచ్చాను. వాళ్ళు ఈవినింగ్ ఏం తినలేదంట, ఆకలి అయితే అవుతుంది అనేసి అన్నారు. అందుకోసమే సేమియా అయితే చేస్తున్నాను. సేమియా తొందరగా అవుతుంది కదా, ఇలా మనకి ఎవరన్నా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు స్వీట్గా చేసి ఇవ్వడానికి లేదంటే ప్రసాదంగా పెట్టడానికైనా ఈజీగా అవుతుందని సేమియా అయితే చేస్తాం కదా. 5 నిమిషాల్లో తొందరగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు నేనైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి మీతో మాట్లాడుతున్నాను. నెయ్యి కూడా వేసాను. నెయ్యి అయితే వేడెక్కిపోయింది. దాంట్లో కాజు అయితే వేస్తున్నాను. కాజు మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని కిస్మిస్లను అయితే వేయించుకోవాలి. ఇలా నేను సేమియాకి మెజర్మెంట్లో ఎలా వేసుకోవాలి షుగరు చూపిస్తాను. ఇలా వేసుకున్నట్టయితే మీకు కరెక్ట్గా స్వీట్నెస్ అయితే సరిపోతుంది. కిస్మిస్లు కాజు రెండైతే మంచిగా ఫ్రై అవుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఈ బ్యాంబినోతో మనం ఉప్మా చేసుకోవచ్చు, ఖీర్ చేసుకోవచ్చు, అలాగే పులావ్ కూడా చేసుకోవచ్చు. ఉప్మా అయితే మేము ఎక్కువగా చేస్తాము సేమియాతో. ఈరోజు మార్నింగ్ నేను బయటికి వెళ్ళేటప్పుడు అయితే పిల్లల కోసం మ్యాగీ చేసి ఇచ్చాను. మళ్ళీ టమాటా మునక్కాయ కర్రీ అయితే చేశాను. వాళ్ళు ఆఫ్టర్నూన్ అయితే వచ్చారు. మీరేమేం కర్రీస్ చేశారు, పిల్లల కోసం ఏం స్నాక్స్ చేశారు? పిల్లలు అడిగారని నేనైతే ఇప్పుడు నైట్ అయినా సరే సేమియా అయితే చేసిస్తున్నాను. అదే నెయ్యిలో నేనైతే 1.5 కప్పు సేమియా అయితే వేసుకుంటున్నాను. ఈ కప్పుతో 1.5 కప్పు సేమియా అయితే వేసుకున్నాను. ఇలా మనం ప్యాకెట్ ఓపెన్ చేసి పెడితే చీమలు పురుగులు అలా వెళ్తాయి కదా. నేనైతే ఇలా ప్రతి ఒక్కదానికి క్లిప్స్ అయితే పెట్టి పెట్టుకుంటాను. ఈ క్లిప్స్ మనకు డీమార్ట్లో అవైలబుల్గా ఉంటాయి కదా. నేనైతే డీమార్ట్లోనే తీసుకొచ్చాను.
ఇప్పుడు మనం ఈ సేమియాని మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు, ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి సేమియా అయితే మంచిగా కలర్ అయితే చేంజ్ అయ్యి మంచిగా అయితే ఫ్రై అయింది. ఒక సైడ్ పాలైతే పెట్టుకున్నాను. ఆల్రెడీ కొన్ని వాటర్ వేసి మనం పాలను మరిగించుకుంటాం కదా, పాలైతే మరిగిపోయాయి. మా వారి కోసం కొంచెం టీ అయితే పెట్టాను. ఇప్పుడు నేను పాలనైతే ఇంకా వాటర్ ఏం యూజ్ చేయకుండా పాలనైతే ఈ సేమియాలో వేసుకుంటున్నాను. నేను ఎక్కువగా వాటర్ అయితే వేయలేదండి, చిక్కటి పాలతోనే సేమియా అయితే చేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేసినట్టయితే వాటర్ వాటర్ లాగా నీళ్ళ నీళ్ళలాగా ఉంటుంది సేమియా. ఇలా చిక్కటి పాలతో చేసుకుంటే చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుంది. ఇది మంచిగా ఉడికిన తర్వాత షుగర్ని అయితే వేసుకోవాలి. దీన్ని ఫస్ట్ మనం మంచిగా ఉడికించుకోవాలి. దీనిలో ఇలాచీ పౌడర్ వేయడానికి నేను ఇలాచీలను అయితే దంచుకుంటున్నాను. ఈ సేమియా చిక్కగా కాకుండా ఒక టిప్ అయితే చెప్తాను నేను. ఈ సేమియా మొత్తం మరిగి మంచిగా ఉడికిపోయిన తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కొంచెం యాడ్ చేసి పక్కన పెట్టుకున్నట్టయితే సేమియా అయితే అస్సలు గట్టిగా అయితే కాదు. మనం ఎప్పుడు తిన్నా మంచిగా లూజ్గా పాలు పాలలాగానైతే ఉంటుంది. ఈ టిప్ని మీరు ఎంతమంది ఫాలో అవుతారో మీకు కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు నేను సేమియాలో వేయడానికి ఇలాచీ పౌడర్ని అయితే దంచుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ని అయితే వేసాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచి ఫ్లేవర్. ఇప్పుడు మనకి సేమియా అయితే ఉడికిపోతుంది. ఉడికిందా లేదా చెక్ చేయడం కోసం ఒక ఇలా సేమియానైతే తీసుకొని ఇలా కట్ చేసినట్టయితే మనకి ఈజీగా తెలుస్తుంది ఉడికిందా లేదా అనేది.
ఇప్పుడు మనకి సేమియా అయితే ఉడికిపోయింది. నేను ఇప్పుడు షుగర్ని అయితే యాడ్ చేస్తాను. నేను 1.5 కప్పు సేమియాని అయితే వేసాను కదా, 1 కప్పు షుగర్ అయితే పడుతుంది 1.5 కప్కి. 1 కప్పే సేమియా తీసుకున్నట్టయితే కొంచెం తక్కువగా షుగర్ అయితే తీసుకోవాలి. ఈ షుగర్ క్వాంటిటీ అయితే కరెక్ట్గా స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తక్కువగా కాకుండా కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే ఈ షుగర్ కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నట్టయితే మనకి సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి సేమియా అయితే రెడీ అయింది. నేనైతే డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర బాదం, కిస్మిస్, కాజు ఇలా ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ తినే వాళ్ళైతే. నా దగ్గర కిస్మిస్, కాజు అయితే ఉన్నాయని నేను ఇవి రెండు అయితే వేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా కనబడుతుందో చూడడానికి. ఇలా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి నేను మా వారైతే సేమియా పెట్టుకొని కూర్చొని అయితే తింటాము. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది. నేను ఇంకో విధంగా చేశాను సేమియా, అది కూడా మన ఛానల్లో ఉంది. కావాలంటే ఒకసారి మీరు మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మా వీడియోస్ ఎలా అనిపించాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా మేమైతే 4 మెంబర్స్ ఉన్నాము. 4 మెంబర్స్కి 4 బౌల్స్లో అయితే పెడుతున్నాను. ఈజీ ప్రాసెస్లో సేమియా పాయసం ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఓకే అండి, thanks for watching. Bye.